Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దినమూల వాక్యము ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 5వ వచన భాగాన్ని చదువుకుందాం. నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. చూడండి ప్రియులారా, ఇక్కడ లేఖన భాగంలో మనం గమనించినట్లయితే దేవుని వాక్యము చాలా స్పష్టముగా తెలియచేస్తూ ఉన్నది. నీ దేవుడైన యెహోవాను నీవు ప్రేమింపవలెను. నిండు మనసుతో, పూర్ణ మనసుతో నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను అని ఇజ్రాయేలు ప్రజలకు ఇస్తున్నటువంటి వాగ్దానములలో చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట లేక వాగ్దానం అనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇదే మాట అనే విషయాన్ని ప్రియులారా మనం పరిశుద్ధ గ్రంథంలో గమనిస్తే నూతన నిబంధనలో కూడా, అనగా క్రొత్త నిబంధనలో కూడా యేసుక్రీస్తు వారి దగ్గరికి ఈ విషయం వచ్చినప్పుడు, ప్రభువా 10 ఆజ్ఞలు ఉన్నాయి కదా, ఈ 10 ఆజ్ఞలలో ప్రాముఖ్యమైనటువంటిది ఏది? ఏ ఆజ్ఞలు పాటించాలా? 10 ఆజ్ఞలు ప్రాముఖ్యమైనయా లేక ఏదో ఒకటి ప్రాముఖ్యమైనదా? అసలు ఏ ఆజ్ఞ పాటించాలని అడిగినప్పుడు ప్రియులారా యేసుక్రీస్తు వారు తెలియచేస్తున్నటువంటి మాట మార్కు సువార్త 12వ అధ్యాయము 30వ వచనాన్ని చదువుకుందాం. నీవు నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ వివేకముతోనూ నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెనన్నది ప్రధానమైన ఆజ్ఞ. ప్రధానమైన ఆజ్ఞ. ఇంతకు మించి ఇంకా వేరేది ఏమీ లేదు. ఇంకొకటి ఉంది, అది రెండవదిగా నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించుము. ఈ రెండు ఆజ్ఞలు చాలా ప్రాముఖ్యమైనవి. ఈ రెండు ఆజ్ఞలు నెరవేరిస్తే నువ్వు ధర్మశాస్త్రమును వాక్యమును నెరవేర్చిన వాడు అనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాలు మనం చూస్తున్నాం. ప్రధానమైనటువంటిది ఏంటిదంటే ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెనన్నది ప్రధానమైన ఆజ్ఞ, ప్రధానమైనటువంటి ఆజ్ఞ. నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలా, ప్రేమించాలా. అది ఆజ్ఞ అని వాక్యం సెలవిస్తుంది, అది కట్టడ నియమము అని వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియులారా, మనం ఈ లోకములో ఉన్నాం, ఈ లోకములో బ్రతుకుతున్నాం, ఈ లోకములో జీవిస్తున్నాం. ఈ లోకములో ఎన్నో ప్రేమలు ఉన్నాయి, ఎన్నో ప్రేమలు ఉన్నాయి. లోక ప్రేమ ఉన్నది, తల్లిదండ్రుల ప్రేమలు ఉన్నాయి, భార్యాభర్తల ప్రేమలు ఉన్నాయి, అన్నదమ్ముల ప్రేమలు ఉన్నాయి, అక్కచెల్లెల ప్రేమలు ఉన్నాయి. ఇలా మనం చెప్పుకుంటూ పోతే అనేక బంధాలు, బంధవ్యాల ప్రేమలు ఉన్నాయి. ఈ ప్రేమలన్నీ కూడా అశాశ్వతమైనవి. ఈ ప్రేమలకన్నిటికంటే ప్రధానమైనది దేవుని ప్రేమించుటని వాక్యం సెలవిస్తుంది. నీ తండ్రిని, నీ తల్లిని, నీ భార్యను, నీ సహోదరులు, నీ ఉద్యోగాన్ని దేనినైతే నువ్వు ఎక్కువగా ప్రేమిస్తున్నావో దానికంటే ఎక్కువగా నీ దేవుని ప్రేమించాలా అని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంతగా ప్రేమించాలి అని అంటే వాక్యం సెలవిస్తుంది ప్రియులారా, మనము దేవుణ్ణి ప్రేమించకపోయిన ఎడల, దేవునికి మొదటి స్థానం ఇచ్చి ఆయనను ప్రేమించకపోయిన ఎడల ఆజ్ఞను అతిక్రమించిన వారం అవుతాం. ఆజ్ఞ అతిక్రమే పాపము, పాపం వలన వచ్చు జీతము మరణము అని వాక్యం సెలవిస్తుంది. గనక ప్రియులారా, ఆ పాపం వల్ల వచ్చే మరణము వ్యభిచారం చేసినందుకో, దొంగతనం చేసినందుకో, నరహత్య చేసినందుకో కాదు. యేసును ఎరిగిన నీవు యేసును యేసుగా మొదటి స్థానం ఇచ్చి ఆయనకు నీవు ప్రేమించకపోతే పాపం అని వాక్యం సెలవిస్తుంది. కనుక నీవు నిండు మనసుతో నీ దేవుడైన యెహోవాను నీవు ప్రేమించవలెను. ఇది ప్రధానమైన ఆజ్ఞ, ఆయన ప్రధానమైన ఆజ్ఞ. ప్రియులారా, ఆయనను ప్రేమిస్తే ఆయన నీకు నిట్టూర్పు కలగజేసే దేవుడు కాదు. ఆయన నీవు ప్రేమిస్తే నిన్ను ఉట్టిగా విడిచిపెట్టే దేవుడు కాదు. ఈ లోకంలో ప్రేమలు ఉన్నాయి కదా, ఈ ప్రేమలన్నీ కూడా కొంతకాలం ఉండి దాని తర్వాత అన్ని ప్రేమలలో, అన్ని బంధాలు ఉన్నటువంటి ప్రేమలన్నీ కూడా మనుషులను గాయపరుస్తాయి, మనుషులను కృంగదీస్తాయి, మనుషులను వేధిస్తాయి. కొన్ని సందర్భాల్లో అదే ప్రేమలు మనుషులను కొన్ని చంపివేస్తాయి. కానీ ప్రియులారా, నేను వాక్యం సెలవిస్తుంది, ఆ ప్రేమ, ఏ ప్రేమ? దైవ ప్రేమ నిన్ను ప్రేమించి నీ కొరకే చనిపోతుంది, నీ కొరకే జీవిస్తుంది, నీ కొరకు త్యాగము చేస్తుంది. కానీ నీ నుంచి మాత్రం ఏమీ ఆశించదు. అయితే ఇంకొక చాలా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, నీవు ఆయనను ప్రేమించడం వలన అనేకమైన ఆశీర్వాదాలు ఉన్నాయి, అనేకమైన దీవెనలు ఉన్నాయి, అనేకమైన మేలులు ఉన్నాయి. అదేంటంటే ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనం అంటాడు కదా, ఆయనను ప్రేమించు వారి కొరకట, ఆయన సంకల్పము చొప్పున పిలువబడే వారి కొరకట మేలు కలుగుటకయట సమస్తమును సమకూరుతూ ఉన్నాయట. నువ్వు ఎలా ఎలా ఆయనను ప్రేమిస్తూ పోతూ ఉన్నావో, ఎంత ఎక్కువగా ప్రేమించుకుంటూ పోతూ ఉన్నావో, అంత ఎక్కువగా, అంత ఉన్నతముగా నీకు మేలులు సమకూర్చబడతాయి అని వాక్యం సెలవిస్తుంది. ఎక్కువ ఉన్నతమైన మేలులు సమకూర్చబడతాయట. చూడండి ప్రియులారా, ఆ మేలులు ఏమిటి, ఆ ఆశీర్వాదాలు ఏమిటి, లేక ఆ దీవెనలు ఏమిటి అని అంటే ఒక 2-3 విషయాలు పరిశుద్ధ గ్రంథంలో మనం గమనించుదాం. చూడండి, మొట్టమొదటిగా మనం గమనిస్తే లూకా సువార్త 7వ అధ్యాయము 47వ వచన భాగాన్ని చదువుకుందాం. 47వ వచన భాగాన్ని.
ఆమె విస్తారముగా ప్రేమించింది గనక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడిన నీతో చెప్పుచున్నాను. ఎవనికి కొంచెముగా క్షమింపబడునో వాడు కొంచెముగా ప్రేమించును. అంటే ప్రియులారా, ఇక్కడ మనం గమనిస్తే వాక్యం సెలవిస్తూ ఉన్నది, దేవుని ప్రేమించిన విషయంలో నేటి క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి విశ్వాసులే కానీ, సేవకులే కానీ, సేవకురాలే కానీ, ఎవరైనా కానీ వారు ఎలా ప్రేమిస్తున్నారంటే, కొంతమంది కొంచెముగా ప్రేమిస్తున్నారట, ఇంకొంతమంది ఇంకెక్కువ ప్రేమిస్తున్నారట, ఇంకొంతమంది చాలా ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నారట. అయితే ప్రియులారా, ఇక్కడ వాక్యంలో మనం గమనిస్తే ఆమె విస్తారముగా ప్రేమించిందట యేసుక్రీస్తు వారిని. ఏది కూడా లెక్క చేయట్లేదట యేసుక్రీస్తు వారి కొరకు. సమస్తమును పెంటతో సమానముగా ఎంచుకుంటుందట. అంతగా దేవుని ఆమె ప్రేమించింది గనక ఆమె విషయమై క్రీస్తు మాట్లాడుతున్న మాట, లోకరక్షకుడైన యేసునాథుడు మాట్లాడుతూ ఆశీర్వదిస్తున్న మాట ఏమిటంటే, అమ్మా నీ పాపములు క్షమించబడి ఉన్నవి. అవును ప్రియులారా, ఎక్కువగా మనం దేవుని ప్రేమించినప్పుడు, ఎంత ఎక్కువగా దేవునికి మొదటి ప్రాధాన్యతనిచ్చి, దైవ సన్నిధికి మొదటి ప్రాధాన్యతనిచ్చి, దైవ వాక్యానికి మొదటి ప్రాధాన్యతనిచ్చి, దేవుని నిండు మనసుతో మనం అనుసరిస్తూ ప్రేమిస్తూ ఉన్నప్పుడట మన పాపములన్నీ క్షమించబడతాయట, మన దోషములన్నీ క్షమించబడతాయట, మనకున్న శాపమంతా తొలగించబడుతుందట, మనకున్న దారిద్ర్యమంతా తొలగించబడుతుందట. కనుక ప్రియులారా, దేవుని ఎక్కువగా ప్రేమించు, మనుషులను ప్రేమించి, బంధాలను ప్రేమించి, ఈ లోకాశలను ప్రేమించి నీ జీవితాన్ని, బ్రతుకును నాశనము చేసుకొనకు, గాయపరచుకొనకు. దేవుని ప్రేమించు. దేవుని ద్వారా ఉన్నతమైనటువంటి పాప క్షమాపణటువంటి ఆశీర్వాదాన్ని పొందుకోవాలనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాలు మనకు సెలవిస్తున్నాయి. యెషయా ప్రవచన గ్రంథము 46వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాం. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే, తల వెంట్రుకలు నెరియు వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే, నేను చేసి ఉన్నాను చంకన పెట్టుకున్నవాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే. నిన్ను ఎత్తుకొనువాడను నేనే, నిన్ను రక్షించువాడను నేనే, నిన్ను సృష్టించినది నేనే, నిన్ను మొత్తం మీద రక్షించేది నేనే అనే విషయాన్ని ఇక్కడ చాలా స్పష్టముగా తెలియచేస్తున్నాను. అవును ప్రియులారా, యేసుక్రీస్తు వారట మన కొరకు భూలోకానికి వచ్చాడట. ఎందుకొరకు వచ్చాడంటే, నీవు పడుతున్న వేదనలు, బాధలు, సమస్యలు, శోధలు, నిందలు, అవమానాలు, పాప శాప దోషం అనే కాడులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుంచి విడుదల, రోగం అనేది, వ్యాధి అనేది, సమస్యలు అనేవి ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుంచి విమోచన, విడుదల, రక్షణ అనేది నీకు కలగ చేయటానికి యేసుక్రీస్తు వారి భూమి మీదకి దిగి వచ్చాడట. ఆ రక్షణ నీకు ఆ రక్షణ నీ కుటుంబానికి, ఆ రక్షణ నీ పిల్లల పిల్లలకి ఇవ్వడానికి యేసుక్రీస్తు వారు ఇక్కడికి వచ్చాడట. ఆ రక్షణ నీకు కలగాలి అని అంటే, ఆ రక్షణ నువ్వు పొందుకోవాలని అంటే నువ్వు ఆయనను ప్రేమించాలని వాక్యం సెలవిస్తున్నది. ఆయనను నీవు ఆస్వాదించాలా, నిండు మనసుతో నీవు ఆయనను అనుసరించాలనే విషయాన్ని లేఖనాలు మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, ఇదే యెషయా ప్రవచన గ్రంథం 45వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుకుందాం. భూదిగంత నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి, దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు అనే విషయాన్ని ఇక్కడ చాలా స్పష్టంగా మనం చూడగలుగుతున్నాం. భూదిగంత నివాసులారా, నా వైపు చూసి రక్షణ పొందండి, నేనే దేవుడు, నేను తప్ప ఏ దేవుడు లేడు అని వాక్యం సెలవిస్తుంది. అదే లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనంలో కూడా అక్కడ చక్కటి విషయాన్ని మనం చూస్తున్నాం. ఏంటంటే ప్రియులారా, జకరియా గురించి మనం చూస్తున్నాం. జకరియా, నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. ఇతడు నేడు అబ్రహాము కుమారుడే. అబ్రహాము ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. అవును ప్రియులారా, నీ ఇంటికి రక్షణ, నీ కుటుంబానికి రక్షణ, నీ పిల్లలకి రక్షణ, నీ పిల్లల పిల్లలకి రక్షణ అనేది కలగాలి అని అంటే డబ్బులు ఖర్చు పెడితే రాదండి, సమయాన్ని వృధా చేసుకుంటే రాదండి, వెండి బంగారములు తీసుకుపోయి దైవ సన్నిధిలో సమర్పిస్తే రాదండి. నువ్వు దైవ సన్నిధిలో కానీ లోకంలో ఎక్కడైనా కానీ వేలాది నదులంతా విస్తారమైన తైలము కుమ్మరించిన, పొట్టేళ్లను అర్పించిన, ఏమి చేసినా నీకు రక్షణ దొరకదండి. నువ్వు ఆయనను ప్రేమిస్తే నీకు రక్షణ దొరుకుతుంది. నువ్వు ఆయనను ప్రేమిస్తే నీకు పాప క్షమాపణ మీకు కలుగుతూ ఉన్నదని వాక్యం సెలవిస్తున్నది. చూడండి ప్రియులారా, ఆ విధంగానే మనం గమనించినట్లయితే నిర్గమకాండము 15వ అధ్యాయము, నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వచనాన్ని చదువుకుందాం. మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టలన్నింటినీ అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తీయులకు కలగజేసిన రోగములలో ఏదియో మీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను. ఆయన నియమించిన ఆజ్ఞలలో ఏది తప్పిపోకుండగా, నువ్వు క్రమము తప్పకుండా వాటిని అనుసరించిన యెడల, ఆయన కట్టెల ఆజ్ఞలను పాటించిన యెడల, ఐగుప్తీయులకు కలగజేసిన రోగాలలో, వ్యాధులలో, తెగులలో ఏవైతే ఉన్నాయో ఏవియో నీ కుటుంబానికి దరిచేరవు. నీ కుటుంబాన్ని కాదు, నీ పిల్లలకి కానీ, నీకు కానీ, నీ సంఘస్థులకు కానీ, నీ సేవకులకు కానీ, నీ బంధువులకు కానీ ఏదియో సమీపించదు. ఎందుకంటే నువ్వు ఆయనను ప్రేమిస్తున్నావు గనక నిన్ను కాపాడే బాధ్యత, నిన్ను రక్షించే బాధ్యత, నీకు పాప క్షమాపణ కలగజేసే బాధ్యత, నీకు మంచి ఆరోగ్యమును స్వస్థతనిచ్చే బాధ్యత ఆయనది.
నువ్వు ఆయనను ప్రేమిస్తున్నావు కనుక నువ్వు దీవించబడతావు, నీ పిల్లలు దీవించబడతారు, నీ పిల్లల పిల్లలు ఆశీర్వదించబడతారు. దానికి గల కారణం ఏంటంటే వాక్యం సెలవిస్తున్నది చాలా స్పష్టముగా, ఆయనను ప్రేమించే వారినట ఆయన ఆస్తికర్తలుగా చేస్తాడట. ఆయనను ప్రేమించే వారికట సమస్తమును సమకూరుస్తాడట. కనుక ఈ ఉదయకాల సమయమందు వాక్యం వింటున్నటువంటి ప్రియ సహోదర సహోదరి, ఆయనను ప్రేమించు, ఆయనను ప్రేమించు. ప్రధానమైన స్థానం ఇచ్చి ప్రధానమైన ఆజ్ఞను పాటిస్తూ ఆయనను ప్రేమించినట్లయితే నీకు పాపక్షమాపణ, నీకు రక్షణ, నీకు స్వస్థత, నీకు ఐశ్వర్యం, అన్నిటికంటే ప్రాముఖ్యంగా నీకు మేలు జరగడానికి సమస్తమును సమకూరుస్తాయి, ఉన్నతమైన స్థాయికి వెళ్తావు. అటు కృపాత్రేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ నీకు వందనాలు. ఈ మాటలు మా అందరిలో ఫలింపజేసి నీ దీవెనలతో నింపమని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.